రైతు భరోసాకు ముహూర్తం ఫిక్స్. రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడంటే తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం తెలంగాణ ప్రభుత్వం తమను ఆదుకోవడానికి, భరోసా ఇవ్వడానికి అమలు చేసే పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఆరుగాలం శ్రమించి వ్యవసాయం చేస్తున్న అతివృష్టి, అనావృష్టాలు వంటి ప్రకృతి విపత్తులతో రైతన్నులు నష్టపోతూనే ఉన్నారు. అటువంటి రైతులను నష్టాల నుంచి బయటికి తీసుకురావడానికి, వారి జీవితాలకు భరోసా కల్పించడానికి ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని పేర్కొంది. సో రైతు బంధు స్థానంలో రైతు భరోసా అనేది పెట్టబోతుంది అనమాట. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధుని రైతు భరోసాకి అయితే మార్చారు. సో రబీ ఖరీఫ్ సీజన్లో ఏడు వేల ఐదు వందలు చొప్పున రెండు విడతలు అందిస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటికే తెలంగాణలో రైతు రుణమాఫీ అయితే అందించింది. మూడు విడతలు అన్నదాతల ఖాతాలో ముప్పై ఒక్క వేల కోట్లు అయితే జమ చేసింది. ఇంకా అనేక జిల్లాల్లో రుణమాఫీ కాని రైతులు ఇబ్బంది పడుతుంటే వారి కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఈ నెలాఖరులో కల్లా విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో రైతు భరోసాకి అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారు. సో అక్టోబర్ పన్నెండవ తేదీ అంటే దసరా రోజున కానీ దసరా పండగ రోజు లోపు ఈ యొక్క రైతుల ఖాతాలో మొదటి విడత ఏడు వేల ఐదు వందలు జమ చేస్తామని తెలియజేయడం జరిగింది. సో రేపు క్యాబినెట్ సమావేశం జరుగుతుంది కనుక ఈ రైతు భరోసాకి ఆమోద ముద్ర అయితే వేయడం అయితే జరిగిద్ది అనమాట. దీని గురించి విధి విధానాలు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వ్యవసాయ భూములకి ఇస్తామంటాం కూడా తెలియజేయడం అయితే జరిగింది. సో ఒక కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు పదకొండు కోట్ల నలభై ఏడు వేల కోట్లు అయితే అవసరం అవుతుందని అంచనా అయితే వేశారనమాట. సో సాగు ఉన్న భూములకే పథకాన్ని అయితే ఇస్తారు. అలాగే సాగులేని భూములకైతే ఎటువంటి డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదు. సో ఈ యొక్క రైతు భరోసా విషయంలో ప్రభుత్వం త్వరలోనే కీలక ప్రకటన, విధి విధానాలు అయితే ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.